హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. నేను మొన్న సంక్రాంతి పండగకి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇది వాళ్ళ ఇల్లేనండి. ఇక్కడ ఇది ఎంట్రన్స్, బయట అయితే చిక్కుడు చెట్టు ఉందండి. ఇదంతా ఇంటి లోపల కూడా అల్లుకుంది చెట్టు అంతా.
రేయ్ ఎందుకురా షర్ట్ ఇప్పి కోళ్ళని తోలుతాను?
ఈ బుడ్డోడైతే మా చెల్లి కొడుకు అండి వీడు. ఇక్కడైతే నేను చిక్కుడుకాయలకు వస్తున్నానండి. మధ్యలో మా పిన్ని యూట్యూబ్ గురించి మాట్లాడుతుందండి. ఏం లేదండి, రోజు మేము వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తున్నా కూడా కనీసం ఒక ఇరవై మంది కూడా మన వీడియోలు చూడరు. ఏంటో మరి మనలాంటి వాళ్ళ వీడియోలు చూడరేమో అని ఇద్దరం మాట్లాడుకుంటూ చిక్కుడుకాయలు కోస్తున్నామండి. అయితే మా పిన్ని ఒక మాట అన్నదండి, చాలా నవ్వొచ్చింది. నేను ఎడిటింగ్లో కూడా ఆ వాయిస్ తీసేయలేదు, పిన్ని వాయిస్ అలాగే పెట్టాను.
మా పాప చూడండి ఏమగసట్లు పడుతుందో, చెట్టు వేసుకుంది, చిక్కుడుకాయలు అనపకాయలు పీకుతుంది. చాలా ఇబ్బంది పడుతుంది పీకలేక. అయ్యందాక ముదిరినాయా ముదరలేదని కనుక్కోలేక. మేము ఇంత కష్టపడి పీకి వీడియో పెడితే యూట్యూబ్ వాడు ఏం చేస్తాడు, మాకు కాపీ రైటింగ్ అంటాడు. ఎవరు చెప్పుకోవాలి మాకు కూడా అర్థం కాలే. నాకు అలా ఏడు సార్లు కూడా అర్థం కాలే. మనుషులు కనిపిస్తాను కష్టపడి వీడియో తెచ్చా, కాపీ రైటింగ్ అంటాడు లాస్ట్.
బాగా కనిపిస్తున్నాయా గుర్తులు?
బాగా కనపడుతున్నాయి. ఓ.
ఇదండి మొత్తం చిక్కుడుకాయలు అయితే కోసేసామండి. మేము వీడియో హడావిడిలో పడితే మా బుడ్డోడు ఒక అదే ఒక స్టిక్కు బూజు దులిపే స్టిక్ పట్టుకొని కోళ్ళను తరుముతూ పని పట్టుకున్నాడండి వాడు. వీడిని లోపలికి లాక్కొచ్చుకునే పని అయింది మాకు. వీడియో కన్నా ముందు we tension అయింది, బయటికి వెళ్ళిపోతున్నాడు. ఆ గేటుకి చిలుకు లేదు, వాడు తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇది ఒక విలేజీ అండి. ఈ విలేజ్లో ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. మా ఆడపడుచు వాళ్ళకి ఇదో ఇట్లా ఎనుములు అంటారు కదండి, బర్రెలు గొర్రెలు ఇవన్నీ ఉంటాయండి. తను అండి ఇక్కడ మేతకు తీసుకెళ్తుంది వాటన్నింటినీ. ఇది తను బయటికి తీసుకెళ్తున్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో గన్నేరు చెట్టు అండి. పువ్వులు చాలా బాగుంటాయండి, చాలా పెద్దగా ఉంటాయి చెట్టుకు పువ్వులు.
మా బుడ్డోడికి షర్ట్ వేసేసాక వాడి స్టిక్ మాత్రం పక్క పెట్టకుండా దాంతో ఆడుతున్నాడండి వాడు. ఇక్కడ మా పిన్ని అయితే గోడ ఎలా ఎక్కి పువ్వులు కొయ్యాలా అని ట్రై చేస్తుందండి. చూడండి, మొత్తానికి ఎక్కేసి పువ్వులు కోస్తుంది. చూడండి, కాలు ఇలా పైకి పెట్టి పువ్వులు చూపిస్తా చూడండి అని చూపిస్తుంది. రెడీమా?
నువ్వు ఎందుకు కింద పడతానన్యా?
మరి ఆ టైప్లో ఎక్కితే
యా టైపు ఒక టైపు.
ఇవన్నీ నేను కోసేసుకొని వచ్చేటప్పుడు హైదరాబాద్కి తెచ్చుకున్నానండి. మా ఆడపడుచుకి పూలు కొనకుండా మందారాలు, గన్నేరు పూలు ఎక్కువ పూస్తాయండి. దేవుడికి కొనకుండా కావాల్సినన్ని పూలు పెట్టుకొచ్చింది తనైతే. ఇక్కడ గోడ పైన ఇట్లా తొట్లు పెట్టుకొని కొన్ని షో ప్లాంట్స్, మనీ ప్లాంట్లు అవి వేసుకుందండి. నేను లోపల కూడా అంత చూపించవలసింది. నెక్స్ట్ టైం మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు నేను హౌస్ మొత్తం చూపిస్తానండి. ఈ హౌస్ అంతా వాళ్ళు ఈ మధ్య కాలమే కట్టించారండి.
అదే చేతను మేము వీడియోలు తీసుకుంటాం కానీ మా తృప్తి కోసము ఎట్లా మేము సక్సెస్ అవుతామో అర్థం కాలే, మాకు ఎవరు సపోర్ట్ చేస్తారో అర్థం కాలేదు, ఎవరిని అడగాలో అర్థం కాలే. చెప్పు, మేము వెళ్ళి డైలాగ్ చెప్పు.
ఈ నవ్వుతాడు హీ అని.
ఫోన్ నెంబర్ పెట్టింది, ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఏం చేస్తావు ఆ పూలన్నీ పీక్కొని
ఊరికి పోతా.
ఊరికి పోతావు? ఎవడు పంపించాడు నిన్ను ఊరికి ఇప్పుడు?
పోయమ్మా.
వెయ్యి ఏవే కింద వెయ్యి.